విద్యార్థుల పెండింగ్ బకాయిలను విడుదల చేయడంలో ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తోందని ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి యశ్వంత్ ఆరోపించారు. విద్యార్థి లోకానికి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమం వద్ద కలిసిన మీడియాతో కూటమి ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే భారీ ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు ఏఐఎస్ఎఫ్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్ న్యాయం చేయాలి పేద మధ్యతరగతి విద్యార్థులకు, న్యాయం చేయాలి పేద మధ్యతరగతి విద్యార్థులకు. అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఈరోజు గుంటూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం వలన ఈరోజు ఎవరైతే కాలేజీలో చదువుతున్న విద్యార్థులు మరియు యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు ఈరోజు యాజమాన్యాలు సర్టిఫికేట్లు ఇవ్వకుండా, మీరు ఫీజు రియంబర్స్మెంట్ పే చేయలేదు అని చెప్పి సర్టిఫికేట్లు ఇవ్వకుండా విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆనాడు యువగళం పాదయాత్రలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు తక్షణమే మేము అధికారంలోకి రాగానే ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు బకాయిలో ఉన్న వెంటనే విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈరోజు తక్షణమే మీరు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు పూర్తవుతూ ఉంది. తక్షణమే విద్యార్థులు న్యాయం చేసే విధంగా.